Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. ముందుగా మన aadhan సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ సుఖ సంతోషాలతో మరి ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా aadhan ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాను. ఇక విషయంలోకి వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏమి చోటు చేసుకున్నాయి, అందులో టాప్ టెన్ ఏంటి అనే అంశాలను ఇప్పుడు మనం చర్చించుకుందాం. అందులో మొట్టమొదటిగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు. ఈ హత్య కేసుకు సంబంధించి సిబిఐ విచారణ, అదేవిధంగా సిబిఐ ఛార్జ్షీటు, ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్కి సంబంధించిన అంశాలు. సో దీనికి సంబంధించి ఎపిసోడ్ ఎంతకాలం జరిగిందండి? సుమారుగా రెండు మూడు నెలలు. ఇక్కడ అక్కడ అదని ఇదని అవినాష్ రెడ్డి గారి తల్లికి బాగోలేదని ఒకసారి, అదేవిధంగా ఆవిడ హాస్పిటల్లో ఉందని ఒకసారి, మరి ఆయనకి బెయిల్ మంజూరు చేయాలి అని, అదేవిధంగా సిబిఐ అధికారుల్ని అనేక రకాలైన ఇబ్బందులు పెడతాం, ఆ ఇబ్బందులు పెట్టిన తర్వాత రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళేమో చేతులు ఎత్తేయటం, మరి ఇదంతా చోద్యం చూస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ అయితే అసలు ఎక్కడున్నారో ఏం చేశారో ఎవరికీ తెలీదు. సో ఇంతకీ ఈ ఎపిసోడ్ వల్ల అది ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది మాత్రమే మనం పరిశీలించాలి. సో ఓవరాల్గా ఇక్కడ అవినాష్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది, ఈ కేసుకు సంబంధించిన అంశం ఏం ముందుకు వెళ్ళలేదు. సో ఇక్కడ వైసీపీకి అయితే కొంత మైనస్ జరిగింది, కొంత ప్లస్ జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీకి ప్లస్, వైసీపీకి మైనస్, రెండు బ్యాలెన్స్డ్గానే జరిగినాయి. అంటే అటు ఇటుగా కాకుండా కొంత న్యూట్రల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ అనే ఛాన్స్ పరంగా ఇటు వైసీపీకి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది, టీడీపీకి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. ఇక దాని తర్వాత రెండవ అంశం nara lokesh గారి యువగళం యాత్ర. ఏదైతే nara lokesh గారి యువగళం యాత్ర ఇటీవల విజయోత్సవ సభ నిర్వహించుకున్నారో దానిలో భాగంగా మరి ఆ యొక్క యువగళం యాత్ర ఎఫెక్ట్ ప్రజలలో ఏ విధంగా ఉంది, తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఏ విధంగా ఉంది అంటే, మరి nara lokesh గారి కూడా తన నాయకత్వ లక్షణాలని, మాట్లాడే విధానం, ప్రజలతో మమేకమయ్యే తీరు, ఇవన్నీ ఆయన్ని మెరుగుపరుచుకున్నారు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా గొప్పగా అభివర్ణించవచ్చు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి కూడా చాలా కలిసి వచ్చింది అది. ముఖ్యంగా ఆయన యాత్ర ఏదైతే తాడిపత్రి నియోజకవర్గం నుంచి మొదలైందో, అంటే కుప్పంలో మొదలైనప్పటి నుంచి తాడిపత్రి నుంచి ఓ విధంగా చెప్పాలంటే గ్రాఫ్ అమాంతంగా పెరిగింది. సో అక్కడ నుంచి అంచెలంచెలు అంచెలంచెలుగా ఎదుగుతానే ముఖ్యంగా కడప జిల్లా వచ్చేసరికి సీఎం గారి సొంత ఇలాకా జమ్మలమడుగు కావచ్చు, అదేవిధంగా పులివెందులు కావచ్చు, అక్కడికి వచ్చిన తర్వాత ఇదే వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి మాట్లాడినప్పుడు మరి ప్రజల నుంచి అపూర్వమైన ఆదరణ లభించింది. చాలా గట్స్ ఉన్న నాయకుడిగా అటు పోలీస్ శాఖను కూడా ఎదిరిస్తూ ఆయన మాట్లాడే విధానం ప్రజలనైతే ఆకట్టుకుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఓవరాల్గా ఈ రెండో పారామీటర్లోని యువగళం యాత్ర అనేది ఓ విధంగా ప్రజల నుంచి మంచి స్పందన లభించి తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ని చాలా పాజిటివ్గా తీసుకెళ్ళింది. అది వైసీపీకి అయితే కొంత మైనస్కు తీసుకొచ్చిందని మాట్లాడుకోవచ్చు. ఇక దాని తర్వాత మూడవది Pawan Kalyan గారి వారాహి యాత్ర. ఇదే వారాహి యాత్రకు సంబంధించి కానీ, వారాహి వాహనానికి సంబంధించి కానీ మరి వైసీపీ వాళ్ళు అనేక రకాలైన విమర్శలు, అదేవిధంగా హేళన చేసే కామెంట్లు ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు. సో ఎట్టకేలకు ఆ వారాహి యాత్ర అనేది ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు యాత్రలు సాగిని ప్రతి యాత్ర కూడా సూపర్ సక్సెస్ సాధించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా pawan kalyan గారు చేసిన విమర్శలు చాలా కన్స్ట్రక్టివ్గా ప్రతి ఒక్క అంశాన్ని, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా విమెన్ ట్రాఫికింగ్, ఆ విమెన్ ట్రాఫికింగ్ వలన ఎంతమంది మహిళలు మిస్ అయ్యారు, ఎఫ్ఓఏ సంస్థ ఎక్కడ ఉంది, ఇలా అన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చిన తర్వాత ప్రజలకి అప్పటి వరకు వాలంటీర్లు అంటే అమ్మో మనకెందుకు భయపడుతున్నాం, అది ఇది ఏదైనా అయితే మన పథకాలు పోతాయేమో అనుకున్న వారు కూడా వాళ్ళకి ఇప్పుడు చైతన్యం వచ్చి ప్రతి ఒక్క అంశం పైన అవగాహన పెరిగి ఏ క్వశ్చన్ అడిగినా కానీ ఇది ఎందుకు అది ఎందుకు అని కూడా ప్రశ్నించే స్థాయికి వచ్చారంటే ఇది pawan kalyan గారు తీసుకొచ్చింది. సో వారాహి యాత్ర వచ్చిన తర్వాత అది janasena పార్టీ గ్రాఫ్ని ఇక్కడ దాకా ఉన్నది ఇక్కడ దాకా తీసుకెళ్ళింది. సో దాని వలన janasena పార్టీ గ్రాఫ్ పెరగడం వలన వైసీపీ గ్రాఫ్ అయితే చాలా తగ్గింది. పైగా ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఈ జిల్లాలు ఏ ఉన్నాయంటే ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్ర, కృష్ణా జిల్లాలో కొంత భాగం. ఈ నాలుగు యాత్రలు చేపట్టారు కదా, ఈయన ఎక్కడెక్కడైతే యాత్ర చేపట్టారో అక్కడ బలం ఉన్న చోటే ముఖ్యంగా ఆయన ఫోకస్ చేసింది. సో దాని వలన వైసీపీకి గతంలో జెండాలు ఎగరవేసి మరి స్థానాలను కైవసం చేసుకున్నారు చూసారా, అదంతా కూడా ఇప్పుడు చాలా వరకు కూడా దెబ్బ పడుతుంది అని అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది. సో ఇది మూడో పాయింట్. ఇక ఇందులో నాలుగో పాయింట్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్. ఇది చాలా ట్విస్ట్ ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా మూడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ స్థానాలు, నూట ఎనిమిది నియోజకవర్గ పరిధులు. అసలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైతే ఏదో హోప్లెస్ అనమాట, నామకే వాస్తెళ్ళి నామినేషన్ వేశారు. ప్రజల్లో తిరిగింది లేదు, హామీలు ఇచ్చింది లేదు, ఏమి చేయలే. కానీ ఊహించని విధంగా మూడిటికి మూడు తెలుగుదేశం పార్టీ గెలిచింది. సో తెలుగుదేశం పార్టీ గెలిచింది అనటం కంటే కూడా వైసీపీ ఓడిపోయిందని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు పరిపాలనా తీరు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు తీసుకున్న గోయి వల్లే, ఈ వైఫల్యం వల్లే వాళ్ళు ఓటమి చెందారు. తెలుగుదేశం పార్టీ ఏమీ చేయకపోయినా, ఏమీ హామీ లేకపోయినా, సరిగ్గా తిరగకపోయినా, మరి ఏమి పంచకపోయినా ఆటోమేటిక్గా గెలిచారు. అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఇదే. ఇంకేముంది మేము గెలిచేసాం, ఎరగదీసేస్తాం అది ఇది అంటే కాదు. అక్కడ వాళ్ళ వైఫల్యం వల్లే తెలుగుదేశం పార్టీకి ఆల్టర్నేట్ ఆప్షన్ కింద ఇంక వేరే ఎవరు పోటీ చేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. ఇది గుర్తుంచుకోండి. నూట ఎనిమిది నియోజకవర్గాల పరిధి, పది లక్షల ఓటర్లు. అఫ్ కోర్స్ దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారో మనందరికీ తెలిసిందే. అదేమిటి అంటే మా ఓటర్లు వేరు, మేము సపరేటు, మా కేటగిరీ వేరు ఉన్నారులే అని వాళ్ళు వాళ్ళు సమర్థించుకుని పని అఫ్కోర్స్ సమర్థించుకునేవ్వండి. సో ఇక్కడ మొత్తానికి అది పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. ఇక దాని తర్వాత పాయింట్ ఐదవది, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇది ఇది ఇంకో రకమైన ట్విస్టు. తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం ఇరవై మూడు ఓట్లు, ఇరవై మూడు ఎమ్మెల్యేలు అంటే, సో ఇరవై ముగ్గురు అంటే ఒక ఎమ్మెల్సీ గెలవడానికి ఇరవై రెండు ఎమ్మెల్యేలు అవసరం. సో తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం ప్రకారం ఒక ఎమ్మెల్సీ స్థానం వస్తుంది. కానీ నలుగురు ఎమ్మెల్యేలు అటు వెళ్ళిపోయారు కదా, వాళ్ళకి అది కూడా లేదు. సో ఇక వాళ్ళకి ఒక ఎమ్మెల్సీ కూడా రాదు, కానీ అనవసరంగా పోటీ చేపిస్తున్నారు ఆ మహిళని, బీసీ మహిళ అది ఇది అని చెప్పేసి అలరపాలు చేయడం చేస్తున్నారు వైసీపీ అంది పంచుమర్తి అనురాధ గారు పోటీ చేస్తుంటే. కానీ ఇక్కడ వైసీపీలోని ఎమ్మెల్యేలే ట్విస్ట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. సో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు ఇరవై ముగ్గురు ఓటేశారు. ఆల్రెడీ మనం ఆ రోజు కూడా వీడియో చేసాం, ఎలక్షన్ జరుగుతూ ఉండగానే, చూడండి తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు ఓట్లు వస్తాయని. సో ముందుగా చేసింది మన ఛానల్లోనే. సో ఇరవై ముగ్గురు ఓట్లు ఇరవై మూడు ఓట్లు అయితే తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంది అంతే. దీని ఇంపాక్ట్తో నెల్లూరులోని పెద్దారెడ్ల మీద వేటు పడింది. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ ముగ్గురు, మరొక మహిళా ఎమ్మెల్యే అయినటువంటి ఉండవల్లి శ్రీదేవి గారు. అఫ్కోర్స్ ఉండవల్లి శ్రీదేవి గారి మీద సస్పెన్షన్ విధించడం ఆవిడ నెత్తి మీద పాలు పోసినట్టే అనుకోండి. ఇవాళ ఆవిడ సంతోషంగా తాడిగా తాడికొండలో తిరగడానికి అవకాశం ఉంది. అంతకుముందే తిరగలిగేది కదా ఆవిడ అమరావతి సెంటిమెంట్ వలన. ఇప్పుడు ఆవిడ హ్యాపీగా తిరుగుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి వల్లే ఉండవల్లి శ్రీదేవి గారికి సస్పెండ్ చేసి. సో ఇది ఒక ట్విస్ట్ అనమాట. ఇక దాని తర్వాత ఆరోది, ఇది అన్నిటికంటే ప్రధానమైనది, chandrababu naidu గారి అరెస్ట్. ఈ ఒక్క అరెస్టుతో ఉల్టా పల్టా, మామూలుగానే కొద్దిగా ఇట్లా ఉండదు, కాస్త శాంతం తిరగబడిపోయింది అనమాట. ఆ పరిస్థితికి వచ్చింది chandrababu naidu గారి అరెస్టు. మనకు తెలియదే కదా, chandrababu naidu గారి అరెస్టుతో యువగళం యాత్ర అయిపోయింది. ఎక్కడికక్కడ ప్రపంచంలో నలుమూల దేశాలు ఎక్కడెక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. chandrababu naidu గారు చేసిన గొప్ప పనులన్నీ కూడా అప్పటి వరకు ఎవరో చెప్పని వాళ్ళు కూడా ఒక్క దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరెస్టు వలన ప్రపంచం అంతా కూడా తెలియజెప్పారు. నేటి జనరేషన్లో కొంతమంది తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా తెలిసేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ విధంగా chandrababu naidu గారిని అరెస్ట్ చేసి chandrababu naidu గారి ఇమేజ్ని మాత్రం అమాంతంగా పెంచగలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక దాని తర్వాత ఇంకో ట్విస్ట్ పాయింట్ ఏడవది, అదేంటి అంటే తెలంగాణ ఎలక్షన్. తెలంగాణ ఎలక్షన్కి ఆంధ్రప్రదేశ్కి లింక్ ఏంటి అంటే kcr గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం. kcr గారు ఒక ఏనుగు లాంటి వ్యక్తి, ఆయన ఎవరు ఢీ కొట్టలేరు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఎలాగైనా కావచ్చు, అసలు ప్రత్యామ్నాయమే లేదు అని అన్నారు. కానీ అప్పుడే వచ్చాడు అన్నగారు revanth reddy గారు, ఏనుగు లేదు ఏది లేదు, ఏదైనా సరే ఢీ కొడతాను, ఏనుగైనా కొండైనా ఏదైనా నాకు ఒకటే అన్నారు. ఆ కొండను పిండి చేశారు, మొత్తానికి విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ విజయంతో ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ కేడర్ కావచ్చు, లేదా వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు తొడలు కొట్టేశారు. ఇదిగో చూడండి, అక్కడ kcr గారే ఓడిపోయారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అని చెప్పేసి. ఇది ఒకంత డ్రాబ్యాకే. సో దీన్ని కూడా వైసీపీ డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అదేమిటి అంటే సాక్షాత్ విజయసాయి రెడ్డి గారే గాంధీ భవన్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరటువంటి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఆయన. ఈ ఫ్రస్ట్రేషన్ మొదలైంది అక్కడే. ఇంకోళ్ళేమో అధికార ప్రతినిధులు ఏ విధంగా ఉంటారంటే, చూసారా సిటీ లిమిట్స్లోనేమో brs గెలిచింది, అక్కడేమో తెలుగుదేశం వాళ్ళు అటేసారని చెప్పేసి వాళ్ళు ఏదో కవర్ చేసుకుంటూ ఉంటారు. సో ఓవరాల్గా అసలు revanth reddy గారు ముఖ్యమంత్రి అవ్వడం అనేది మాత్రం ఊహించని ట్విస్టు ఎవరికి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులకి.
సో ఈ విధంగా ఇది కూడా ఓ విధంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక దీంతో పాటుగా ఎనిమిదవది ఎనిమిదో పాయింట్ ఏంటి అంటే chandrababu naidu గారు అరెస్ట్ అయిన క్రమంలో pawan kalyan గారు వెళ్ళి పొత్తు ప్రకటించడం. ఇది అంత త్వరగా అక్కడ ప్రకటిస్తారని ఎవరు అనుకోరు, అసలు వాళ్ళు కలవకూడదు కలవకూడదని విశ్వ ప్రయత్నాలు చేశారు కదా. ఆ పొత్తు ప్రకటించడం అనేసరికి ఇక ఇమీడియట్గా మళ్ళీ వీళ్ళ మీద కౌంటర్లు మొదలుపెట్టారు. సో ఇది ఆ కూటమికి అనుకూలమైన అంశం. ఇక తొమ్మిదవది, ఈ తొమ్మిదవది కూడా ఒకంత చాలా ఇంపార్టెంట్ పాయింట్. అదేంటి అంటే దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని ఆంధ్రప్రదేశ్ bjp రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించడం. సో అప్పటి వరకు కూడా bjpతో చక్కగా పూలతో కొడతా ఉండేవాళ్ళు bjp వాళ్ళు వైసీపీ వాళ్ళని. ఈవిడ తీసుకొచ్చేసి పెద్ద హంటర్ ఇచ్చారు ఈవిడ చేతికి. ఈవిడ మామూలుగా వైసీపీ వాళ్ళ పట్ల ఎగరట్ల. సో పురంధరేశ్వరి గారిని పెడతాం. అదేవిధంగా ఎంతో సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన మరి నారా భువనేశ్వరి గారు బయటికి రావటం, chandrababu naidu గారు అరెస్ట్ అయిన క్రమంలో దాని గురించి ఆవిడ వివరించడానికి ప్రజల్లోకి వచ్చింది కూడా. మరి అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఈ విధంగా ఒకేసారి ఈ విధంగా బయటికి రావడం అనేది, ఇటు పక్కన ఆవిడేమో రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి గారు రావటం, భువనేశ్వరి గారు తన భర్తకి తన కొడుకుకి జరుగుతున్న అన్యాయాన్ని, ప్రజలకి జరుగుతున్న అన్యాయాన్ని ముందు వాటిని వివరించడానికి ఆవిడ బయటకు రావచ్చే అంశాలు. దీని వలన తెలుగుదేశం పార్టీ కొంత గ్రాఫ్ అయితే ప్లస్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆఖరిగా ఇది కూడా ఒక విధంగా ట్విస్ట్ అని చెప్పుకోవాలి. అదేంటి అంటే వైఎస్ షర్మిల గారి రాజకీయ ఎంట్రీ ఆంధ్రప్రదేశ్లో. ఏంటి అంటే congress పార్టీకి congress పార్టీ పగ్గాలను షర్మిల గారికి అప్పచెప్పేసి మరి ఆవిడని మరి ఏదైతే కంటెస్ట్ చేయించి కొంచెం పార్టీ బలోపేతం చేయాలి, రాజశే రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆవిడ ఆ మన్ననలు పొందాలి అని చెప్పేసి, అదేమిటి అంటే రాజశేఖర రెడ్డి గారి కోరిక ఒకటి ఉంది, మరి ఏదైతే రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలి అని చెప్పేసి ఆయన బలంగా కోరుకుంటున్నారో, ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆయన బిడ్డగా నేను ఆ కోరికను నెరవేర్చే ప్రయత్నం చేస్తానని చెప్పి షర్మిల గారు ఆ బాధ్యతలు తీసుకుంటారు. ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది కూడా ఒకంత వైసీపీకి అయితే మైనస్గానే అభివర్ణించవచ్చు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం పది పాయింట్లు చెక్ చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అటు ఇటుగా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్న, రెండవది లోకేష్ గారి యువగళ యాత్ర తెలుగుదేశం పార్టీకి పాజిటివ్గా ఉన్న, మూడో వారాహి యాత్ర కూడా janasena పార్టీకి పాజిటివ్గా ఉన్న, అదేవిధంగా నాలుగోది ఎమ్మెల్సీ ఎలక్షన్లు tdpకి పాజిటివ్గా ఉన్న, అదేవిధంగా ఎమ్మెల్యే కోటాల ఎలక్షన్లు కూడా tdp వాళ్ళ స్థానాన్ని నిలబెట్టుకోవడం కావచ్చు. ఇక దాని తర్వాత బాబు గారి అరెస్టు, అదేవిధంగా నెల్లూరు రెడ్లు వాళ్ళు వచ్చేసి పార్టీని వీడటం, ఇది వైసీపీకి మైనస్ అవటం. ఇక దాని తర్వాత revanth reddy గారు మరి ఆయన సీఎం అవడం అనేది కూడా ఇక్కడ వైసీపీకి ఇబ్బంది, తెలుగుదేశం పార్టీకి ప్లస్ అయింది. ఇక దాని తర్వాత భువనేశ్వరి గారు, పురంధేశ్వరి గారు వారిద్దరూ ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి వాళ్ళు మీటింగులు పెట్టడం. ఇక దాని తర్వాత షర్మిల గారు మరలా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతాం. ఇవన్నీ కూడా ఈ పది చూసుకున్నట్లయితే ఏ ఒక్క దాంట్లో కూడా పెద్దగా వైసీపీకి ప్లస్ కంటే కూడా తెలుగుదేశం పార్టీకి ప్లస్గా కనబడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రాష్ట్రం అంతా ఉలిక్కిపడేలాగా చేసిన ప్రధానమైన అంశాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు ఈ టాప్ టెన్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.